మన ఊరు మన అంగన్వాడీ కార్యక్రమంలో భాగంగా కాకినాడ రూరల్ రమణయ్యపేట ఏపీఎస్పీ ఎదురుగా గల ఆంజనేయ నగర్ నూట డెబ్బై మూడు అంగన్వాడీ కేంద్రంలో సూపర్వైజర్ డి మణి, టీచర్ ఓటా రాజేశ్వరిల ఆధ్వర్యంలో పిల్లలను అంగన్వాడీ కేంద్రంలో జాయిన్ చేయండి అంటూ ఇంటింటికి తిరుగుతూ కరపత్రాలను పంపిణీ చేశారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Kakinada rural I C D S project C D P O Y Lakshmi పాల్గొని మాట్లాడుతూ ఆటపాటల ద్వారా చదువు చెప్పే విధానం అంగన్వాడీ ద్వారానే సాధ్యమని అన్నారు. మూడు సంవత్సరాల పిల్లలకు ఆటపాట, అల్పాహారం, మధ్యాహ్న భోజనం, చక్కటి చదువులు అంగన్వాడీ ద్వారా ప్రభుత్వం అందిస్తుందని అన్నారు. చక్కటి ఆటలు, పాటలు, కథలు మానసిక అభివృద్ధిని, మేధాశక్తిని పెంపొందించుతాయని అన్నారు. స్వేచ్ఛ, ఆటపాటలు, కిడ్స్ కేర్ని తలపించే అంగన్వాడీ కేంద్రంలో పిల్లలను జాయిన్ చేయాలని ఇంటింటికి తిరుగుతూ కరపత్రాలను పంపిణీ చేశారు. ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా పిల్లలకు మూడు సంవత్సరాల నుండి నాలుగు సంవత్సరాల వరకు ఆటపాటలతో పాటు చదువులు చెప్పించాలనే ఉద్దేశ్యంతో ఉదయాన్నే అల్పాహారం, మధ్యాహ్న భోజన సదుపాయాలు, వారి ఆరోగ్యానికి మెరుగుపరిచేందుకు గుడ్లు, పాలు తదితర సౌకర్యాలు అందించడం జరుగుతుందని, ఇది ప్రతి ఒక్క తల్లిదండ్రులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్లు C H Jyothi, K Bhavani, Y Padmavathi, ఆయాలు గౌరీ, దేవి, పద్మ తదితరులు పాల్గొన్నారు.
C D P O Kakinada rural, Kakinada district. ముఖ్యంగా మన ఈ నెల జూన్ నెల మన అంగన్వాడీ కేంద్రంలో జాయినింగ్స్ టైం. ఈ టైంలో ఎక్కువ మంది పిల్లల్ని ఇక్కడ ఎన్రోల్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ వ్యాన్ వెనకాల వ్యాన్ ద్వారా మనం ప్రతి ఇంటికి వెళ్ళి ఈ పాంప్లెట్స్ ఇచ్చి కేవలం ప్రతి మూడు సంవత్సరాల దా పైబడిన పిల్లలందరినీ కూడా అంగన్వాడీలోనే జాయిన్ చేయాలని చెప్పి ప్రచారం చేయడం జరుగుతుంది. ఎందుకంటే పిల్లల ఆటపాటల ద్వారా విద్య నేర్పే విధానం మన అంగన్వాడీలోను మాత్రమే ఉంది. ప్రతి బిడ్డ కూడా మానసికంగా, శారీరకంగా ఒకేసారి సైమల్టేనియస్గా ఎదగాలి అంటే అది అంగన్వాడీ కేంద్రం అనేది ఒక గొప్ప వేదిక. ఈ అంగన్వాడీ కేంద్రంలో ప్రతి విషయాన్ని కూడా ఆటపాటల ద్వారా, స్వేచ్ఛ ఆటల ద్వారా, అలాగే నీతి కథల ద్వారా ఆ చిన్న పిల్లలకి ఏదైతే అనుగుణంగా చెప్పాలో అవి చెప్పి ఆ పిల్లల్ని చదువు మీద ఇంట్రెస్ట్ ఉండేలాగా ఈ అంగన్వాడీ కేంద్రంలో చేస్తారు. అలాగే ఒకటో తరగతి జాయిన్ అయ్యేటప్పుడు వారు చురుకుగా ఆ పాఠశాలలో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అలాగే ఇంకొక విషయం ఏంటంటే వాళ్ళు ఫిజికల్గా కూడా మంచి పోషకాహారం ఇవ్వాలనే ఉద్దేశంతో ఉదయం గుడ్డు, అలాగే పాలు, అలాగే మధ్యాహ్నం మంచి పోషక విలువలు ఉన్న ఆహార పదార్థాన్ని కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. తద్వారా వాళ్ళు ఫిజికల్గానే కాకుండా మెంటల్గానే కాకుండా ఫిజికల్గా కూడా బాగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. అది అంగన్వాడీ కేంద్రం గొప్ప వేదిక. కాబట్టి ప్రతి ఇంటికి వెళ్ళి మేము ప్రచారం చేయడం జరుగుతుంది.